మేము బెంగళూరులో ఉంటాము. మొన్న మేము ఉండే ఏరియాలో ఇలా గాడిదని తీసుకుని వచ్చారు. గాడిద పాలు తాగితే మంచిది, దగ్గు జలుబు ఉండదు, చిన్నపిల్లలకి తాపిస్తే ఆకలి బాగా వేస్తుందని. పల్లెటూరుల్లో అయితే ఒక చిన్న గ్లాస్లో ఫిఫ్టీ రూపీస్ అట్లా తీసుకుంటారు. కానీ వీళ్ళు బెంగళూరుకి పిలుచుకొచ్చినారు కాబట్టి అమౌంట్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు ఒక చిన్న గ్లాస్కి. అందరినీ అడుగుతున్నారు తాపించండి చాలా మంచిది అని. కానీ ఇక్కడ మా మేము ఉండే దగ్గర అయితే ఎవరు తీసుకోలేదు ఆ పాలని. విలేజెస్లో ఇలా తీసుకొచ్చినప్పుడు చాలామంది పిల్లలకి తాపిస్తూ ఉంటారు, ఆకలి బాగా వేస్తుందని. కానీ ఇక్కడ బెంగళూరులో అయితే ఎవరు తాపించలేదు. ఇలా మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి తాపించింటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends.